Hello, welcome to our channel. ఈరోజు మనం క్యాప్సికమ్ కర్రీ ప్రిపేర్ చేద్దాం. క్యాప్సికమ్ బాగా వాష్ చేసి చిన్న ముక్కలు కట్ చేద్దాం. అలాగే ఆనియన్స్, టమోటా కూడా. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని వేపించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసి వేపించుకుందాం. ఆనియన్స్ వేగాక టమోటా కూడా వేసి వేపించుకుందాం. మూత పెట్టి టమోటా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుందాం. టమోటా బాగా సాఫ్ట్ అయ్యాక క్యాప్సికమ్ వేసుకొని అలాగే కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనిస్తాం. ఇప్పుడు ఇందులోకి మసాలా పేస్ట్ చేసుకుందాం. వేరుశనగ పప్పు, కొబ్బరి, ధనియాలు వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకుందాం. అలాగే అల్లము, వెల్లుల్లి, యాలకులు, చెక్క, చింతపండు కూడా కొంచెం తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకుందాం. క్యాప్సికమ్ మగ్గాక ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ వేసుకొని క్యాప్సికమ్కి బాగా పట్టేలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచుదాం.
10 minutes తర్వాత చూస్తే క్యాప్సికమ్ కర్రీ రెడీ అయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రైస్తో కానీ చపాతీతో కానీ తింటే సూపర్ కాంబినేషన్. నేను దీనిని చపాతీతో ట్రై చేశాను. కాప్సికమ్ కర్రీ చపాతీ కాంబినేషన్ సూపర్గా ఉంది. Please support, please like and share. Thanks for watching. See you again.